హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడైతే నేను ఈ శారీకి తగిన బ్లౌజ్ తీసుకున్నానండి. ఆ బ్లౌజు ఈరోజు మనము కట్ వర్క్ తోటి డిజైన్ చేసుకోబోతున్నాము. దానికోసం ఇది లైనింగ్ అండి. ముందుగా మనము లైనింగ్ని కట్ చేసుకుందాం. ఇది ఎలా కట్ చేసుకుంటాము, ఏ విధంగా డిజైన్ చేసుకుంటాము అని మన వీడియోలో చూసేయండి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇక వీడియో చేసేద్దామండి. ముందుగా ఈ లైనింగ్ని ఇలాగా ఒక ఫోల్డ్ వేసి మర్చుకోండి. ఇది ఫోల్డింగ్ మన సైడ్కి ఉండాలండి, ఆపోజిట్ సైడ్ ఎడ్జెస్ ఉండాలి. ఖచ్చితంగా ఈ విధంగానే వేసుకోవాలండి. ఇక్కడ మనకి బ్లౌజ్ లెంత్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలండి. నేను ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ పెడుతున్నాను, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను షోల్డర్ దగ్గర జాయింట్లకు, వేస్ట్ దగ్గర జాయింట్ల కోసము ఈ విధంగా సిక్స్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ కింది సైడు ఒకవేళ క్రాస్ ఉంటే గీసేసుకోండి. నాకైతే క్రాస్ లేదండి, కాస్త పోగులు ఉన్నాయి. అవి కట్ చేసుకునేదానికి ఇలా స్ట్రైట్ చేసుకుంటున్నాను. సిక్స్టీన్ ఇంచెస్కి పెట్టుకున్న మార్క్స్ అన్నిటినీ ఇలా కలిపేసుకుందామండి. ఇక్కడ చెస్ట్ కొలత అయితే నాకు టెన్ ఇంచెస్ కావాలండి. నేను ప్లస్ టూ వేసుకొని ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. వేస్ట్ కూడా అంటే నడుము కూడా నేను అంతే పెడుతున్నానండి. అంటే టెన్ ప్లస్ టూ పెడుతున్నాను. ఈఎంఐ నడుము ఫార్టీ ఇంచెస్ ఉందండి, అందుకు అంతే పెడుతున్నాను. చెస్ట్ నుంచి వేస్ట్ వరకు ఒక లైన్ వేసుకుంటున్నానండి. ఇది కటింగ్ పాయింట్ అన్నమాట మన బ్లౌజ్కి. ఇక్కడైతే నేను బోట్ నెక్ పెట్టుకోబోతున్నానండి. ఇక్కడ షోల్డర్ అయితే బోట్ నెక్ కోసము ఎయిట్ ఇంచెస్ పెడుతున్నానండి. ఆమ్ హోల్ కూడా ఎయిట్ ఇంచెస్ డౌన్ చేస్తున్నాము. ఈ ఎయిట్ ఇంచెస్లో ఇక్కడ షోల్డర్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నానండి. షోల్డరు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. మిగతాదంతా ఇక్కడ బోట్ కోసం పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి.
ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉందండి, ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను.
ఈ ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్క్ వేసే బాక్స్ వేసేసుకుంటున్నామండి.
ఇలా అండి.
ఇక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు ఇది రికార్డ్ అవ్వలేదండి, అందుకని ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఒక ముక్కాలు ఇంచి ముక్కాలు ఇంచి మార్క్ చేసుకునేసి ఇలాగా క్రాస్ తీసానండి. ఇక్కడ షోల్డర్ కోసము త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. మిగతాదంతా నేను బోట్ నెక్ కోసం పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ దించుకున్నాను. అలాగే ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ దించుకొని దీనికి మార్క్ వేసుకునేసి దీంతో ఇలాగా బోట్ గీసేసానండి. అలాగే ఇక్కడైతే ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఫైవ్ ఇంచెస్కి పెట్టుకునేసి ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ ఉందండి దాదాపుగా. ఇంకా ఇది పోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా మార్క్ వేసుకున్నాను. ఇదైతే నేను క్యాన్వాస్లో కట్ చేస్తానండి నెక్కు, అందుకు దీన్ని ఇలాగే పెట్టాను.
ఆమ్ హోల్ ఒకటి కట్ చేసుకున్నాను.
ఇక్కడ మనం పెట్టుకున్న ఎక్స్ట్రాకి మార్క్ పెట్టేసుకున్నానండి. ఇంకా హ్యాండ్ కోసం అయితే ఇలా పెట్టుకున్నాను.
ఇక్కడ ఆమ్ హోల్ కొలుచుకుంటున్నాము. ఇదైతే టెన్ అండ్ హాఫ్ ఉందండి మనకి. ఇక్కడైతే హ్యాండ్ లూజ్ కోసము ఇలా మనము హ్యాండ్ మడుచుకున్నామండి. ఇది పెద్ద సైజు కాబట్టి మనకి నాలుగు మడతల మీద సరిపోదని ఈ రెండు మడతలు కాస్త వెనక్కి పెట్టుకున్నామండి. అప్పుడు రెండు మడతలకే మనకు అతుకుపడుతుంది. ఇప్పుడు చూసుకునేసి ఈ ఎక్స్ట్రా ఎంత పడుతుందో దీని మీద క్లాత్ పెట్టుకునేసి మనము అటాచ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బ్యాక్ జరుపుకోండి పెద్ద సైజు వచ్చినప్పుడు. ఇప్పుడు దీనిపైన మనము రెండు పీసులు ఇలా పెట్టుకునేసి మనము కట్ చేసుకోవచ్చండి. లేదు కుట్టుకొనైనా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు చూడండి, దానిపైన ఒక హాఫ్ ఇంచుకి ఇలా మనం వేసేసుకునేసి కట్ చేసేసుకొని కుట్టుకోవచ్చండి. చూడండి అది ఎలాగనో.
అండి.
ఇలా పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇక్కడైతే నాకు సిక్స్ ఇంచెస్ లూజ్ ఉందండి. సిక్స్ ప్లస్ టూ ఇంచెస్ అనమాట, టూ ఇంచెస్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అదే పొడవు పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ అంటే టెన్ కావాలి, లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక ఇక్కడ నుంచి అయితే ఇది బిగ్ సైజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలాగా మార్క్ చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి.
ఇక్కడ మనము కటింగ్ చేసే మార్కు, తర్వాత టూ ఇంచెస్కి పెట్టుకున్న స్టిచ్చింగ్ మార్కు రెండు ఇలాగ గీసేసుకుంటున్నామండి.
తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి. టూ ఇంచెస్ మార్క్ చేసుకునేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలుపుకున్నాను. తర్వాత ఏడు ఏడు సెవెన్ ఇంచెస్ ఉందండి. నేను త్రీ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ పెట్టుకుంటున్నాను. త్రీ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను సగానికి. తర్వాత ఇక్కడ నుంచి దీన్ని ఇలాగా డౌన్ చేసుకుంటాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నామండి. దీన్ని కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడైతే మనము ఆల్రెడీ ఇక్కడ క్లాత్ పెట్టేసుకున్నాం కాబట్టి మనము కట్ చేసేసుకోవచ్చు అండి. ఏం ప్రాబ్లం అయితే ఉండదు. కట్ చేసేద్దాం. ఇలాగా పెట్టుకున్నామండి. ఇప్పుడు మనము మన టెన్ అండ్ హాఫ్ మనకి వచ్చేసిందండి. దీనికి బ్లౌజు బ్యాక్ సైడ్ ఆమ్ హోల్కి రెంట్కి సరిపోయింది.
ఆమ్ హోల్ అయితే టెన్ అండ్ హాఫ్ ఉందండి. మనము hand width nine and half పెట్టుకున్నాము, వన్ ఇంచ్ లెస్ చేసుకొని మనకి కరెక్ట్గా ఈక్వల్గా సరిపోయిందండి.
సెంటర్ పెట్టేస్తున్నామండి.
మెయిన్ క్లాత్ మీద బార్డర్ వచ్చిందండి. దానిపైన ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఈ లైనింగ్ స్లీవ్స్ పెట్టుకునేసి మార్కింగ్ చేసుకునేసి కట్ చేసి పెట్టుకుంటానండి. కరెక్ట్ వెడల్పు అన్నీ సరిపోయాయి నాకు. ఇలాగా మార్క్ వేసుకునేస్తున్నాను. దీన్ని కట్ చేసేసుకుందాం.
ఈ లైనింగ్కి అయితే నెక్ కట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ వేరొక క్లాత్ తీసుకున్నానండి. నాకు ఈ పింక్ కలర్ క్లాత్ తక్కువ ఉంది, అందుకని వేరేది బ్లౌజ్ పీస్ తీసుకునేసి ఈ పీస్ని ఇలాగ క్రాస్గా వేసుకున్నానండి. క్రాస్గా వేసుకునేసి దీని వెంబడి అంతా మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకునేసి కట్ చేస్తామండి. క్రాస్గా వేసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ కనపడుతుంది మీకు నేను క్రాస్ వేసుకునింది. మనకి మనకి బ్యాక్ పీస్ ఉన్నప్పుడు ఫ్రంట్ పీసు ఎలాగైతే మార్క్ చేసుకుంటామో ఆ విధంగానే మార్క్ చేసేసుకోండి, సరిపోతుంది. ఫ్రంట్ పీసులకి ఆమ్ హోలు క్రాసు అంటే లోతు మార్కింగ్ చేసుకుంటున్నానండి. మన మార్కింగ్ వెంబడి ఫ్రంట్ పీస్ కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఫ్రంట్ పీసు మన మార్కింగ్ ప్రకారము కట్ చేసి పెట్టుకున్నామండి. క్రాస్ బెల్ట్ల కోసము బ్యాక్ పీస్ ఎంత పెట్టుకున్నామో అంత కొలత ప్రకారం మార్క్ చేసుకుంటున్నాము.
ఇంకా తర్వాత ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నానండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇంకా మధ్యలో ఈ రెంటికి మధ్యలో సిక్స్ ఇంచెస్కి అండి. ఇది ట్వెల్వ్ అన్నప్పుడు సిక్స్ ఇంచెస్కి ఇక్కడ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టుకోండి. ఇంకా ఇక్కడ నుంచి ఇలాగా గీసేసుకోండి.
మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పీసు ఫోల్డింగ్ ఉండే సైడే పెట్టుకోవాలండి. ఇది ఫోల్డింగ్లో ఉంటుంది కాబట్టి దాని వెంబడి ఒక టూ పాయింట్స్ దూరంలో మనం మార్క్ చేసుకునేసి ఇలాగా మార్క్ వెంబడి మనం కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి సెట్ అవుతుంది. బ్యాక్ పీసు ఇలా తీసేసుకున్నామండి. ఫ్రంట్ లైనింగ్కి మెయిన్ క్లాత్ కూడా ఈ విధంగా క్రాస్గానే పెట్టి కట్ చేసేసుకోవాలండి.
ఇలా ఫ్రంట్ పీసులు కూడా కట్ చేసుకుందామండి. ఇక్కడ ఇవి ఇలా మార్క్ పెట్టుకుంటున్నాను. అంటే ఇది పైకి రావాలండి మనం కుట్టుకునేటప్పుడు, అందుకు ఇలా పెట్టుకున్నాను. ఈ విధంగా మనము బ్లౌజు కట్ చేసి పెట్టుకున్నామండి.
హ్యాండ్స్ లైనింగులు తీసి పెట్టుకున్నామండి మనం డిజైన్ చేసుకోవడం కోసము. ఇక్కడ మనము హ్యాండ్స్ డిజైన్ చేసుకోవడం కోసము ఈ క్యాన్వాస్ తీసుకున్నామండి. క్యాన్వాస్ అయితే two and half inches width పెట్టుకుంటున్నాము. అలాగే లెంత్ అయితే మన హ్యాండ్ లూజ్ ఉంటుంది కదండి, ఎంత లూజ్ ఉందో అంత స్టిప్ తీసుకోవాలండి. ఆ లూజ్ పెట్టుకునేసి మనము రెండు కట్ చేసుకుంటాము. ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత ఉండాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యాన్వాసు ముక్కలని ఇలాగ పెట్టేసి మనము వీటిని ఐరన్ చేసేయాలండి. ఐరన్ చేసేస్తే ఈ లైనింగులకి అంటుకుంటాయన్నమాట. ఐరన్ చేసుకునేటప్పుడు మన బ్లౌజ్ లైనింగ్ మీద ఒక పావు ఇంచి ఇలాగ మార్జిన్ పెట్టుకొని ఐరన్ చేసేసుకోవాలండి. మనము హ్యాండ్కి డిజైన్ వేసుకోవడం కోసము క్యాన్వాస్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్జిన్ గీసుకుంటున్నామండి. ఈ లైన్కి ఒక స్కేలు లైను ఇలా ఆనించుకునేసి తర్వాత కూడా ఒక లైన్ వేసుకోవాలండి. స్కేల్ వెడల్పుతోటి ఒక లైన్ మొత్తం కంప్లీట్గా గీసేసుకోవాలి.
సెంటరు మార్కింగ్ చేసుకున్నాను.
ఇక్కడ ఈ హ్యాండ్ని ఇలా మడుచుకుంటే మనకి సెంటర్ వస్తుందండి. సెంటర్కి ఒక చిన్న కట్టు పెట్టుకున్నాము. అలాగే మధ్యలో ఈ క్యాన్వాస్ మీద సెంటర్ అని ఒక మార్కింగ్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ స్ట్రైకర్ తీసుకొని స్ట్రైకర్కి హాఫ్ సర్కిల్ గీసుకున్నానండి. దాన్ని ఇలాగ పెట్టుకునేసి కింద లైను మనము హాఫ్ ఇంచ్కి లైన్ గీసుకున్నాం కదండి, ఆ లైన్ నుంచి ఇలా పెట్టుకునేసి దాని చుట్టూ ఇలాగా సర్కిల్ గీసుకుంటూ హాఫ్ సర్కిల్ గీసుకుంటూ రావాలండి. మీకు అర్థమవుతుంది కదండి. కింద హాఫ్ ఇంచ్ లైన్ నుంచి ఈ స్ట్రైకర్ పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా మనము హాఫ్ సర్కిల్స్ అర్ధచంద్రాకారంగా గీసుకుంటూ రావాలి. స్ట్రైకర్ అనే కాదండి, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే సీసా మూత కానీ లేకపోతే ఇంక ఏదున్నా కూడా అలా పెట్టుకొని మొత్తము గీసేసుకోవాలండి. జాగ్రత్తగా గీసుకోవాలి.
మనము ఈ లాస్ట్లో అయితే టూ ఇంచెస్ హ్యాండ్ జాయింట్ కోసం పెట్టుకొని ఉన్నాం కదండి. ఆ టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఇలా వదిలిపెట్టుకునేసి అంతవరకు గీసుకోవాలండి. ఎన్ని సర్కిల్స్ వస్తే అన్ని గీసుకోండి, నాకు ఇన్నే వచ్చాయి. ఇటు సైడ్ కూడా అదే మాదిరి మనము మార్కింగ్ చేసుకోవాలండి కరెక్ట్గా. ఇంకో స్లీవ్కి కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలండి.
ఇక్కడ బ్యాక్ పీస్ తీసుకున్నామండి. ఈ బ్యాక్ పీస్కి మనము ఇక్కడ డిజైన్ కట్ వర్క్ డిజైన్ వేసుకోబోతున్నాము. దానికోసం ఇక్కడ నేను క్యాన్వాస్ తీసుకున్నాను. క్యాన్వాసు
ఈ క్యాన్వాస్ లెంత్ అయితే ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నామండి. విడ్త్ అయితే ఖచ్చితంగా సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నామండి.
తీసుకున్నాను. ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ వదిలేసినానండి. ఫైవ్ ఇంచెస్ వదిలేసాను కాబట్టి ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. అంటే నాకు ఇక్కడ ఈ నుంచి ఇక్కడ నెక్ అండి, ఈ నెక్ మధ్యలో సెవెన్ ఇంచెస్ వరకు నేను డిజైన్ పెట్టుకోవచ్చండి. సెవెన్ ఇంచెస్కి డిజైన్ పెట్టుకోవచ్చు. ఆ రకంగా నేను కొలుచుకున్నాను. ఈ ఇది పక్కన పెట్టేద్దామండి. సెవెన్ ఇంచెస్ మధ్యలోనే రావాలండి, అందుకు టూ ఇంచెస్కి మార్జిన్ పెట్టుకున్నాను.
ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టానండి. త్రీ అండ్ హాఫ్ అంటే మనకి సెవెన్ ఇంచెస్ వెడల్పు వస్తుంది. ఆ విధంగా మీరు కౌంట్ చేసుకొని పెట్టుకోవాలండి. పై సైడ్ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టాను.
ఇక్కడ కూడా మార్జిన్ గీసేసాను. ఇక్కడ కూడా మార్జిన్ గీసేసానండి. ఇది మన లైను. దీని లోపలే మనము డిజైన్ వేసుకోవాలి. ఇక్కడికి ఇలా గీసుకుందామండి. ఇక్కడ వరకు మనము ఇలా గీసుకున్నాను. ఇక ఇక్కడ నుంచి స్ట్రైటేనండి. ఒక స్ట్రైకర్ మీద నేను ఈ విధంగా గీసి పెట్టుకొని ఉన్నానండి. దీన్ని ఇలా అంటుకోవాలి. ఈ లైన్ అన్నమాట. ఈ లైన్కి అంటుకునేటట్టు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఇలా పెట్టానండి. అటు తర్వాత ఈ లైన్ అనేది ఈ లైన్కండి, ఈ లైను ఈ లైన్కి అలాగే పెట్టేసి ఇలా గీసాను. నెక్స్ట్ దీన్ని ఇలాగే ఈ లైన్ మీదకే పెట్టేసి ఇలా గీసాను. అటు తర్వాత ఇక్కడ కూడా ఈ లైన్కే పెట్టేసానండి. ఈ లైన్కే పెట్టేసి ఇలా గీసాను.
మనము కింద సైడ్ అయితే ఎలాగ టూ ఇంచెస్ పెట్టుకున్నామో అలాగే పై సైడ్ కూడా మనం వేసుకున్న దానికి మార్జిన్ పెట్టుకోవాలండి. ఆ మార్జిన్ దగ్గర నుంచే ఈ విధంగా ఒక వన్ ఇంచ్ తోటి నేను పూర్తి డిజైన్కి చుట్టూ వేస్తున్నానండి. పై సైడ్ కూడా ఖచ్చితంగా నెక్ సైడ్ కూడా మనము టూ ఇంచెస్ కానీ అలా పెట్టుకోవాలండి ఖచ్చితంగా.
ఇక దీన్ని కట్ చేసుకోవాలి, నిదానంగా కట్ చేసుకోండి.
ఈ డిజైన్ అయితే జాగ్రత్తగా మనం వేసుకున్న లైన్ వెంబడి ఎక్కడ ముడతలు పడకుండా కట్టులు కాకుండా ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే మనకి డిజైన్ అందంగా వస్తుంది, లేకపోతే పాడవుతుందండి.
మీకు ఏ విధంగా వాటం ఉంటే ఆ విధంగా కట్ చేసుకోండి.
చుట్టూ మనం వేసుకున్న మార్జిన్ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇది అప్ అండ్ డౌన్ మారకుండా ఉండడం కోసము కింద సైడ్ దానికి కింద యారో పెట్టుకోండి, పై సైడ్ నెక్ సైడ్ దానికి అప్ అని పెట్టుకోండి. ఇక్కడైతే మనము కట్ వర్క్ బ్లౌజ్ కోసము ఫ్రంట్లు, బ్యాకులు, అలాగే hands, designs, neck designs, sleeves అన్నీ రెడీ చేసుకున్నామండి. మరొక వీడియోలో ఇది ఎలా కుట్టుకుంటాం అనేది చూస్తామండి. ఇది అందంగా ఉంటుందండి డిజైన్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే చాలా వీడియోస్ వస్తాయి, చూడండి. Thank you for watching.